తెలంగాణలో సినీ హీరోయిన్ల ఇష్యూ హాట్ టాపిక్ గా రచ్చ చేస్తున్న వేళ rakul preet singh అసాధారణంగా రియాక్ట్ అయ్యారు. నాకు ఏ వ్యక్తితో సంబంధం లేదు, నా పేరు వాడుకోవడం మానేయండి అంటూ రకుల్ ట్వీట్ చేశారు. అయితే రకుల్ ఎందుకు రియాక్ట్ అయ్యారు? రకుల్కు ఈ ఇష్యూతో సంబంధం ఏంటి? konda surekha comments రకుల్ ప్రస్తావన తేలేదుగా, మరి రకుల్కు ఉలికిపాటు ఎందుకు? Let's see. Telangana మంత్రి konda surekha చేసిన కామెంట్స్ కాకరేపుతున్నాయి. అక్కినేని నాగచైతన్య, సమంత డివోర్స్ గురించి ఆమె చేసిన కామెంట్స్పై టాలీవుడ్ ఇండస్ట్రీ విరుచుకుపడుతోంది. ఇప్పటికే సినీ ప్రముఖులు సోషల్ మీడియాలో ఆ ఇష్యూని ఖండిస్తున్నారు. తాజాగా నాంపల్లి కోర్టులో కొండా సురేఖపై అక్కినేని నాగార్జున పరువు నష్టం దావా వేశారు. తమ కుటుంబ ప్రతిష్టను దెబ్బతీసేలా konda surekha నిరాధారమైన కామెంట్స్ చేశారని, ఆమెపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలని కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఇప్పుడు konda surekha comments హీరోయిన్ rakul preet singh స్పందించారు. తమ రాజకీయాల కోసం తన పేరును వాడుకోవడం ఆపేయాలని, గౌరవం కోసం మాట్లాడకుండా ఉంటే దానిని బలహీనతగా చూస్తున్నారని తెలిపింది. తెలుగు చలనచిత్ర పరిశ్రమ దాని సృజనాత్మకత, వృత్తి నైపుణ్యానికి ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందింది. నేను ఈ అందమైన పరిశ్రమలో గొప్ప ప్రయాణం చేశాను. ఇప్పటికీ ఈ ఇండస్ట్రీతో చాలా కనెక్ట్ అయ్యాను. ఇలాంటి పరిశ్రమలో మహిళల గురించి నిరాధారమైన దుర్మార్గపు పుకార్లు ప్రచారం చేయడం బాధాకరం. మరింత నిరుత్సాహపరిచే విషయం ఏమిటంటే, చాలా బాధ్యతాయుతమైన స్థానంలో ఉన్న మరో మహిళ ఇలాంటి కామెంట్స్ చేయడం మనసు విరిచేసేలా ఉంది. నేను పూర్తిగా రాజకీయ వ్యతిరేకిని. నాకు ఏ వ్యక్తిగాని రాజకీయ పార్టీతో సంబంధం లేదు. నా పేరును ఇలా హానికరమైన రీతిలో ఉపయోగించడం మానేయమని నేను కోరుతున్నాను. రాజకీయ మైలేజీ కోసం ఇలాంటి ఆరోపణలు చేయడం మానేయండి. ఆర్టిస్టులను ఈ రాజకీయాల నుంచి దూరంగా ఉంచాలి. రాజకీయ విమర్శలు, న్యూస్ హెడ్లైన్స్ కోసం అర్థంలేని కథలలో మా పేర్లు వాడుకోవడం మానేయండి అంటూ rakul preet singh tweet చేశారు. అయితే రకుల్ ఎందుకు రియాక్ట్ అయ్యారో గమనిస్తే, konda surekha కామెంట్స్లో కొందరు హీరోయిన్లు కేటీఆర్ టార్చర్ తట్టుకోలేక పెళ్లిళ్లు చేసుకుని ఇండస్ట్రీకి దూరమయ్యారని చెప్పారు. బీఆర్ఎస్ పాలనలో పెళ్లి చేసుకున్న హీరోయిన్ రకుల్. అదీకాక అప్పట్లో రకుల్తో కేటీఆర్కు ఎఫైర్ ఉన్నట్లు కామెంట్స్ వచ్చాయి. ఓ సందర్భంలో ఇప్పటి మంత్రి సీతక్క రకుల్ పేరు ప్రస్తావించారు. దీంతో ఆ రోజుల్లో బాగా చర్చ జరిగింది. దీంతో konda surekha కూడా ఇండైరెక్ట్గా రకుల్ గురించి చెప్పడంతో ఆమె ఫీల్డ్లో ఎంటర్ అయ్యారు. మొత్తం మీద చినికి చినికి గాలివానలో konda surekha comments దుమారం రేపుతున్నాయి.